నిలిచిపోతాడు అంటూ కూడా రెడ్ బుక్ చరిత్రలో కూడా నిలిచిపోతాడు అంటూ కూడా అంబటి రాంబాబు గారు విమర్శలు చేశారు. దాంతోపాటుగా పుష్ప టూ సినిమాకి సంబంధించి కూడా ఈయన కామెంట్ చేయడం జరిగింది. అంటే పుష్ప సినిమాలో అల్లు అర్జున్ సినిమాలు చూడకుండా ఎవరు ఆపలేరని, అల్లు అర్జున్ ఇంటర్నేషనల్ స్టార్ అని, పుష్ప టూ అడ్డుకోవడం ఎవరి వల్ల కాదని, గతంలో జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు అడ్డుకోవాలనుకుని ఏమైందో మీ అందరికి కూడా తెలుసు అనేసి కూడా చెప్పడం జరిగింది. అంటే జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాల్ని అడ్డుకొని ప్రయత్నం చేశారు, కానీ ఆ తర్వాత ఆయన ఇంటర్నేషనల్ స్టార్ అయిపోయారని కూడా చెప్పుకోవచ్చు. అంటే సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, పుష్ప కోసం అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, అరచేతిని అడ్డుపెట్టి సినిమా విజయాన్ని కూడా ఎవరు ఆపలేరు, నేను కూడా సినిమా చూడడానికి రెడీగా ఉన్నాను అంటూ కూడా అంబటి రాంబాబు గారు చెప్పుకొచ్చారు. మొదటి పార్ట్ చాలా అద్భుతంగా ఉంది, కొంతమందికి జెల్సీగా ఉంది ఎన్టీఆర్ అల్లు అర్జున్ను బహిష్కరించాలనుకోవడం అది కొంత అవివేకం అనేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన. అంతేకాకుండా రాంబాబు గారు కూటమి ప్రభుత్వం పైన కూడా ఈ రకంగా మండిపడ్డారు. ఎలాగైనా సరే ఆ సినిమాని కొంత బాగలేదనో, ఆ సినిమాకి సంబంధించి అది మరి ఏ రకంగా ఇది చేస్తారనేది కూడా చూడాలి. ఒక రకంగా ఇక్కడ రెండు రాష్ట్రాల్లో కూడా ఆ సినిమాకి సంబంధించి ఒకవేళ టికెట్లు ధరలు మామూలుగా పెద్ద సినిమాలు ఏవైనా రిలీజ్ అయినప్పుడు ధరలు పెంచుతూ ఉంటారు. అలాంటివి ఏవైనా తగ్గించే అంటే ధరలు పెంచుకునే.